మా కాంగ్రెస్ పార్టీ అనేదే బీసీ వ్యతిరేక పార్టీ మొదటి నుంచి కూడా. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్ల పార్టీ అది. అయినా మేమేం చేసినాం? నలభై శాతం రిజర్వేషన్స్ ఇస్తున్నాం. రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు, సామాజిక న్యాయం అంటున్నాడు, బీసీలు అందరూ ఓట్లు వేసి అధికారంలో తీసుకువచ్చిండు. కానీ నువ్వు హామీ ఇచ్చినో తెలియదు అని మీ దగ్గర కలెక్టర్లు కలెక్టర్లు ఉంటారు, మీకు సలహాదారులు ఉంటారు, సీఎం ముఖ్య సలహాదారులు మొత్తం రెడ్లే. వాళ్ళు ఏం సలహాలు ఇస్తారు? బీసీలకు రిజర్వేషన్ ఇస్తామంటే ఏమంటారా? జీవోలు ఆర్డినెన్స్లు చెల్లవు, అవి కొట్టుడు పోతాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి అదే నడుస్తూ ఉంది. ఈడ అనేక రాష్ట్రాల్లో అనేక సందర్భంలో కోర్టులు వ్యతిరేక తీర్పిచ్చినాయి. ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ సీలింగ్ ఉంది, ఎంపెరికల్ డేటా తీయమన్నారు, అన్ని తీయమన్నారు. అన్ని తీసిన తర్వాత కూడా మహారాష్ట్రలో ఎంపెరికల్ డేటా చేసి కులగణన చేసి రిజర్వేషన్ పెట్టుకొని పోయిన తర్వాత గెలిచిన తర్వాత ఆడ రెండు సంవత్సరాలు కొట్టేసింది కేసు. కొట్టేస్తే మొత్తం మళ్ళీ రోడ్డు మీద పడ్డది. అందుకే మేమేం చెప్తున్నాం అంటే దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్పించారు తప్ప ఇంకో గత్యంతరం లేదు. నిజంగానే రేవంత్ రెడ్డికి బీసీల మీద ప్రేమ ఉండి కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు అఖిలపక్షం తీసుకొని పోండి. మీరు చేసిన బిల్లులు రెండు బిల్లులు కేంద్రంలో ఉన్నాయి.